అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఏపీలో ఉన్న మహిళలకు పండుగ పూట పండగ లాంటి వార్తనైతే తీసుకొచ్చారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికే మహిళల సాధికారత కోసం ఎన్నో పథకాలను సమర్థవంతంగా అమలు చేసి మహిళలకు చేదోడు వాదోడుగా నిలుస్తున్నటువంటి మన ఏపీ ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక శుభవార్త అయితే ముందుకొచ్చారు. ఇక మరొక గంటలో మహిళల ఖాతాల్లోకి YSR cheyutha పథకానికి సంబంధించినటువంటి డబ్బులైతే వేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా YSR cheyutha అనే పథకం ద్వారా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తూ వస్తుంది. విడతకు 18,750 రూపాయల చొప్పున డబ్బులు అయితే జమ చేస్తుంది. ఇప్పటికీ 3 విడతల డబ్బులను అయితే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే డబ్బులు జమ చేయడం జరిగింది. ఇక నాలుగో విడత డబ్బులు జమ చేయడానికి కూడా ఏర్పాట్లు అయితే శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే అంతకంటే ముందే మహిళల ఖాతాల్లోకి గతంలో ఎవరైతే ఈ YSR cheyutha పథకానికి అప్లై చేసుకుని డబ్బులు అనేది తీసుకోలేదో వారందరికీ కూడా డబ్బులు అయితే వేస్తున్నారండి. పెండింగ్ డబ్బులంతా కూడా ఈరోజు మరికాసేపట్లో మహిళల ఖాతాల్లోకి అయితే రాబోతున్నాయి. ఇక నిన్నటి రోజున ఈ డబ్బులు విడుదల చేసినా కూడా బ్యాంకులకు సెలవులు ఉండడం వల్ల డబ్బులు అయితే మహిళల ఖాతాల్లోకి జమ కాలేదు. తిరిగి ఈ రోజు నుంచి మరొక గంట నుండే మహిళల ఖాతాల్లోకి ఈ YSR cheyutha పథకానికి సంబంధించి 18,750 రూపాయలు పెండింగ్ డబ్బులు అయితే పడుతున్నాయండి. ఇక నాలుగో విడత YSR cheyutha పథకానికి సంబంధించిన డబ్బులను వచ్చే నెల మొదటి వారంలో అంటే ఫిబ్రవరి మొదటి వారంలో అయితే జమ చేస్తున్నారు. ఈ విషయాన్ని మహిళలందరూ గమనించి గతంలో ఎవరికైనా ఈ YSR cheyuthaకు సంబంధించి 18,750 జమ కాకుండా ఉంటే వెంటనే మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అనేటివి తీసుకోండి.